Hi friends, welcome to your channel. ఇప్పుడు మీకోసం అయితే రైతు బంధు గురించి అయితే ఒక లేటెస్ట్ అప్డేట్ తీసుకొచ్చాను. మనం రోజు చూస్తున్నాం, ఎప్పుడు పడతాయి మన అకౌంట్లో డబ్బులు, ఎప్పుడు పడతాయి రైతు బంధు, అసలు సీఎం రేవంత్ రెడ్డి గారు వేస్తారా లేదా, ఏంది అసలు కాంగ్రెస్ ప్రభుత్వం ఏంది, అసలు వేస్తా లేదా, మనం అనవసరంగా గెలిపించుకున్నామే అనే కొన్ని అయితే మనకి అనిపించాయి. కానీ మనం చూసుకున్నట్టయితే ఇప్పటివరకు రెండు ఎకరాలు మూడు ఎకరాల వరకు అయితే పడ్డాయి. ఇక ఐదు ఎకరాల లోపు వారికి అయితే రైతు బంధు అనేది ఇవాళ జమ చేస్తామని అయితే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మీడియాతో చెప్పారు నిన్ననే. మనం అది కూడా చూసుకున్నాం. కానీ ఈ రోజైనా మనకి ఐదు ఎకరాల లోపు ఉన్న వారికి పడతాయా లేదా, నాకు కామెంట్లో చాలా మంది ఏం పెట్టారంటే నాకు మూడు నుంచి నాలుగు ఎకరాలు ఉందన్న ఇంతవరకు పడలేదు, రెండు ఎకరాలు ఉన్న వారికి కూడా పడలేదన్న అని అయితే చాలా మంది పెట్టారు. మీరు మరి ఒకసారి చెక్ చేసుకోండి. ఈరోజు ఐదు ఎకరాల లోపు ఉన్న వారికి ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరికి అయితే రైతు బంధు అయితే పడుద్ది. ఎందుకంటే పడకపోతే గవర్నమెంట్కి చాలా పెద్ద ఇష్యూ కాబట్టి ఇది కంపల్సరీ ఇలా జమ చేయడానికి అయితే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అండ్ సీఎం రేవంత్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ఈరోజు అయితే ఐదు ఎకరాల వరకు అయితే రైతు బంధు నిధులు అయితే రిలీజ్ చేస్తున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది పక్కన పెడితే ప్రజల కోసం రైతుల కోసం అయితే కష్టపడతామని చెప్పుకుంటూ వచ్చే సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ రోజుతోనే అయితే ఐదు ఎకరాల వరకు రైతు బంధు వేయాలని అయితే ఫిక్స్ అయినారు, ఈ రోజు చేస్తున్నారు. ఇంకా మీరు ఎవరన్నా రైతు బంధు అప్లై చేయకపోయినా కానీ మీకు ఒకవేళ రాకపోతే మనకు కామెంట్ సెక్షన్లో ఏమంటే కామెంట్ చేయండి, వస్తే ఎస్ అని, రాకపోతే నో అని చేయండి. ఇంకేమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో చేయండి. అదేవిధంగా ధరణి పోర్టల్లో జరిగిన అక్రమాల గురించి కూడా వెలికి వెలికి తీయడానికైతే సీఎం రేవంత్ రెడ్డి గారు అండ్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అయితే చూస్తున్నారు. ఎందుకంటే ఎన్నో భూములు బీఆర్ఎస్ లీడర్లు వందల ఎకరాల భూమిని అయితే అక్రమంగా వాళ్ళ పేర్ల మీదకి ఎక్కించుకున్నారని అయితే ఒక ఆర్టికల్ అయితే రిలీజ్ చేశారు. కాబట్టి మనం ఇవన్నీ చూస్తున్నాం ఏమేమి జరుగుతుంది అనేది బయట. అయితే మనకి ఇప్పుడు మెయిన్ కావాల్సింది అంటే మన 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 రైతులకైతే కావాల్సింది ఏంటంటే మన రైతు బంధు పడ్డదా లేదా అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. కాబట్టి ఈరోజు అయితే ఐదు ఎకరాల వరకు ఉన్న వారికి అయితే పడతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు గుర్తుంచుకోండి, మీ అకౌంట్స్ అయితే చెక్ చేసుకోండి. ఒకవేళ రాకపోతే వెంబటే కామెంట్ సెక్షన్లో కామెంట్ ఏం చేయండి. ఇంకా మా ఛానల్ నుంచి లేటెస్ట్ అప్డేట్ తెలుసుకోవాలంటే వెంటనే షేర్ అండ్ లైక్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching our channel.